వాతావరణం మారుతున్న కొద్దీ జలుబు దగ్గులు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఈ జలుబు దగ్గులు కూడా పదిహేను రోజులు చికిత్స తీసుకున్నప్పుడు కూడా పదిహేను రోజుల వరకు కూడా తగ్గట్లేదని చెప్పేసి రోగు నిర్ధారణ కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఫణికుమార్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా వాతావరణంలో మార్పులు వస్తున్న నేపథ్యంలో జలుబు కానీ దగ్గు కానీ ఇవన్నీ తగ్గట్లేదని చెప్పేసి వ్యాధి నిరోధక వాళ్ళు చెప్తా ఉన్నారు. దీనిపై ఎలాంటి మీరు మీరు ఇచ్చే సందేశం ఏంటి వారికి?
మొదటి ఏంటంటే ఈ వింటర్ సీజన్లో ఎస్పెషల్లీ చలి బాగా టెంపరేచర్స్ బాగా తక్కువ ఉన్నాయి పోయిన సంవత్సరంతో కానీ ఆ పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే. సో అందువలన మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే ఎస్పెషల్లీ ఈ ఈ cold అనేది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనమాట ఎలర్జీ ఉన్న వాళ్ళకి. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రం పూట్ల ఎస్పెషల్లీ చల్ల ఏడింటికి తర్వాత టెంపరేచర్ బాగా పడిపోతాయి కాబట్టి బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయాలి, నెంబర్ వన్. చాలామందికి అలవాటు ఉంటుంది, ఇది ఆల్సో చాలా మంచిది. కానీ ఎస్పెషల్లీ ఈ cold ట్రిగ్గర్ ఫ్యాక్టర్ కాజ్ చేసి ఆస్తమా కానీ, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానీ, lower respiratory tract infection cause చేసేవాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు వాకింగ్ హ్యాబిట్ని కొద్దిగా సన్ వచ్చినాక సే సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో వెళ్తే మంచిది. ఎస్పెషల్లీ ఎల్డర్లీ పర్సన్స్, కొద్దిగా హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఉన్నోళ్ళు కూడా కొద్దిగా వాకింగ్ అనేది ఏడు తర్వాత వెళ్తే మంచిది ఈ చలికాలంలో.
ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు కోవిడ్ వస్తున్న నేపథ్యంలో ఈ చలి అంటే ఈ వచ్చే వ్యాధులు అంటే జలుబు కానీ దగ్గు లాంటివి ఈ ప్రభావం కోవిడ్ పైన కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి సార్?
డెఫినెట్గా మనము ఈ చలికాలంలో కోవిడ్ అనేది ఎక్కువగా చూస్తుంటాము. కానీ ఏంటంటే ఇప్పుడు ప్రతి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానీ మళ్ళీ కోవిడ్ అనుకోకూడదు. సో ఫస్ట్ మనము ఏదన్నా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వస్తే, అంటే జలుబు దగ్గు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, పల్మాలజీ దగ్గరికి వెళ్ళి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. జ్వరం వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తున్నాయి, కాఫ్ వస్తుంది అండ్ జనరలైజ్ బాడీ ఏక్స్ వస్తున్నాయంటే ఖచ్చితంగా అప్పుడు మూడు రోజుల తర్వాత కూడా ఫీవర్ తగ్గకపోతే అప్పుడు కోవిడ్ టెస్ట్ చేయడం మొదలు పెడతాము. ప్రస్తుతానికైతే ఇంకా సంగారెడ్డిలో కోవిడ్ టెస్ట్ చేస్తున్నాం, కానీ ఇంతవరకు పాజిటివిటీ అయితే రాలేదు. సిఓపిడి పేషెంట్ కానీ ట్రీట్మెంట్ చెప్పి ట్రీట్మెంట్తో పాటు ఇంకోటి చెప్పేది ఏంటంటే breathing exercise. So there by మనకి లంగ్ యొక్క కెపాసిటీస్, వాల్యూమ్స్ అన్నీ పెరుగుతాయి. పొద్దున్న కొన్ని రకమైన బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే తెమ్మడ శ్లేషం అంతా క్లీ బయటకు వచ్చేసి లంగ్స్ క్లీన్గా ఉంటాయి. మూడోది వ్యాక్సిన్ కూడా వ్యాక్సిన్ కూడా ఫ్లూ వ్యాక్సిన్ అనేది, నిమోకోకల్ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా ఆస్మా పేషెంట్ కానీ, డయాబెటీస్ కానీ, other tuberculosis, old history of tuberculosis ఉన్నా కానీ, బ్రోంకెక్టాసిస్ పేషెంట్స్ కానీ, లంగ్ క్యాన్సర్ పేషెంట్ కానీ ఈ వ్యాక్సిన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కోవిడ్ అనేది ఎవరికైనా రావచ్చు, కానీ మనం ఏమనుకుంటామంటే ఇమ్యూనిటీ బాగుండి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే, అంటే Same mask up already government చెప్పారు, కొద్దిగా మాస్క్ వేసుకొని గుమిగూడిన ప్రదేశాలు అవాయిడ్ చేస్తుండాలి. సో సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన మార్గదర్శకాలు మనం ఫాలో అవుతూ ఉండాలి. అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే అది ఫాలో అవుతే మంచిది.
ఒకవేళ కోవిడ్ అంటే మనకు ఒకవేళ సంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో కోవిడ్ ఒక ఒక పాజిటివ్ కేసు నిర్ధారణ అయిందనుకో, వాళ్ళకి ఎలాంటి చికిత్స అందించడానికి ఎలా ఎలా ఎలాంటి ఏర్పాటు చేశారు మన ప్రభుత్వ ఆసుపత్రిలో?
ఇప్పుడు ఇప్పటికైతే కోవిడ్ పాజిటివ్ ఇంతవరకు ఏం రాలేదు సంగారెడ్డిలో. పాజిటివిటీ రేట్ వచ్చినప్పుడు ఒక ఐసోలేషన్ వార్డు క్రియేట్ చేసాము. ఆ ఆ కార్నర్లో ఆ ఐసోలేషన్ వార్డులో కోవిడ్ పాజిటివ్ కేసు అని అక్కడ పెట్టి ట్రీట్ చేస్తాము.
జలుబు వచ్చినప్పటికీ జలం జలుబు కానీ ఫీవర్ వచ్చినప్పుడు ఒక ఒకవేళ త్రీ డేస్ చూసిన తర్వాత ఖచ్చితంగా ప్ర జిల్లా ఆసుపత్రికి కానీ అక్కడ సంబంధించిన ఆసుపత్రిలో వచ్చేసి చికిత్స చేసుకుంటే సరి అయిన సరి అయిన ట్యా ఇంజెక్షన్స్ కానీ వాటికి సంబంధించి ట్యాబ్లెట్స్ కూడా జరుగుతూ ఉందని చెప్పేసి కూడా కుమార్ గారు చెప్తా ఉన్నారు.